పద్నాలుగు సంవత్సరాలకే తోపు heroien, ఫస్ట్ మూవీకే పది రూపాయల రెమ్యునరేషన్, ఇప్పుడు రాజకీయాల్లో సంచలనం. పైన ఫోటోలో కనిపిస్తున్నటువంటి ఈ అమ్మాయి ఎవరో తెలుసా? ఒకప్పుడు దక్షిణాది చిత్ర పరిశ్రమలో ఒక చక్రం అయితే తిప్పింది. సీనియర్ ఎన్టీఆర్, నాగేశ్వరరావు, కృష్ణంరాజు, కృష్ణ వంటి స్టార్ హీరోలతో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించింది. పద్నాలుగు సంవత్సరాలకే అగ్ర కథానాయికగా దూసుకుపోయింది. డాక్టర్ కాబోయి అనూహ్యంగా సినిమాల్లోకి అడుగుపెట్టింది. ఇంతకీ ఆమె ఎవరో గుర్తుపట్టారా? కొన్ని దశాబ్దాల పాటు సినీ రంగంలో చక్రం తిప్పిన ఈ తెలుగు అమ్మాయి ఇప్పుడు మాత్రం సినిమాలకు దూరంగా ఉంటుంది. ప్రస్తుతం రాజకీయాల్లో చురుగ్గా ఉంటుంది. ఆమె ఎవరో కాదండి, ఒకప్పటి సీనియర్ heroien jayaprada. పద్నాలుగేళ్ల వయసులోనే నటిగా తెరంగేట్రం చేసింది. తక్కువ సమయంలోనే తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. సినీ రంగంలోకి అడుగు పెట్టగానే వరుసగా హిట్స్ అయితే అందుకుంది. కంటెంట్ ప్రాధాన్యత ఉన్న పాత్రలు ఎంచుకుంటూ తనకంటూ ప్రత్యేక ఇమేజ్ క్రియేట్ చేసుకుంది. అప్పట్లో అందం, అభినయంతో అప్పట్లో ఒక వెలుగు వెలిగింది. తెలుగు, తమిళం, మలయాళం, హిందీ భాషలతో అనేక హిట్ చిత్రాల్లో నటించి ఒకప్పుడు పాన్ ఇండియా హీరోయిన్గా ఒక వెలుగు వెలిగింది. ఒకప్పుడు హీరోయిన్గా చక్రం తిప్పిన ఆమె ఇప్పుడు రాజకీయాల్లో కొనసాగుతోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో భూమి కోసం తెరంగేట్రం అయితే చేసింది ఆ సినిమాలో. ఆ సినిమాలో ఆమెది కేవలం మూడు నిమిషాల పాత్ర. ఆమెకు కేవలం పది రూపాయలు మాత్రమే పారితోషికం ఇచ్చారు. దాదాపు ముప్పై సంవత్సరాల ఇండస్ట్రీలో వివిధ భాషలతో కలిపి మూడు వందలకు పైగా సినిమాల్లో నటించింది. ఇప్పుడు రాజకీయాల్లో కొనసాగుతూ ఉంది.